గురజాడ ఇంటిలో శాంతి దీక్ష చేపట్టిన భీశెట్టి బాబ్జీ. విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ గురజాడ స్వగృహంలో శాంతి దీక్ష చేపట్టారు. గురజాడ ఇంటిని ఆధునీకరించాలని, గురజాడ సాహిత్యాన్ని డిజిటలైజ్ చేయాలని, గురజాడ జయంతి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ నాలుగో తేదీన జరిగే రాష్ట్ర కేబినెట్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తమ డిమాండ్లపై తీర్మానం చేయాలని కోరారు. ఈ దీక్షలో గురజాడ కుటుంబీకులు వెంకటేశ్వర ప్రసాద్, ఇందిరా దంపతులు, గురజాడ సాంస్కృతిక సమాఖ్య కార్యదర్శి కాపుగంటి ప్రకాష్, నాలుగేశ్వర రాజు, ధవళ సర్వేశ్వరరావు, ఈపి విజయకుమార్, డాక్టర్ జక్కు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంటే మనసులో చెప్పినటువంటి మహాకవి, తెలుగు జాతికి వెలుగునిచ్చినటువంటి గొప్ప వ్యక్తి, దార్శనికుడు. అటువంటి గొప్ప వ్యక్తి మహాకవి గురజాడ అప్పారావు గారు నడయాడినటువంటి గృహాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఎవరుంటే వాళ్ళు పట్టించుకోకపోవడం బాధ కలుగుతూ ఉంది. ఆగస్టు పదకొండో తారీఖున ఒక తాగుబోతు గురజాడ ఇంట్లోకి చొరబడి హల్చల్ చేశాడు. ఇక్కడ ఫ్యాన్లన్నీ ఇప్పేసి గురజాడ సాహిత్యాన్ని చిందరవందర చేసి ఇక్కడ గురజాడ ఇంటిలో టేబుల్ అవి బద్దలు కొట్టేశాడు.